నమస్కారం. మణిద్వీపం అంటే ఏమిటి? ఎక్కడ ఉంది మణిద్వీపము? మణిద్వీపము లోపల ఎలా ఉంటుంది? ఎవరుంటారు అక్కడ? ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నాన్ని చేస్తున్నాం కదా మనము. మొత్తము 18 ప్రాకారాలుంటాయి మణిద్వీపములో అని తెలుసుకున్నాము కదా. కిందటి వీడియోలో మొదటి 9 ప్రాకారాల వర్ణన కూడా తెలుసుకునే ప్రయత్నాన్ని చేశాము. చూస్తే అప్పుడు మనకి ఏమర్థమైంది? మొదటి 8 ప్రాకారాలు మొత్తము కూడా మెటల్తో చేసినవి. లోహము, కాంస్యము, తామ్రము, సీసము, ఇత్తడి, పంచలోహము, రజితము, స్వర్ణము, వీటితో చేసినవి ఈ 8 ప్రాకారాలు. 9వ ప్రాకారము నుంచి రత్నాలతో నిర్మితమైనవన్నమాట. మనం 9వ ప్రాకారం చూసాం కదా, దేంతో చేశారు? పుష్యరాగముతో చేశారు కదా. పుష్యరాగ నిర్మితమైనది 9వ ప్రాకారము. 9వ ప్రాకారం దాటాక 10వ ప్రాకారం వస్తుంది. ఈ 10వ ప్రాకారము పద్మరాగ ప్రాకారం. పద్మరాగము అంటే ఏమిటి? మాణిక్యం అన్నమాట, రూబీ. ఈ 10వ ప్రాకారము కుంకుమ కాంతులు వెదజల్లుతూ ఉంటుంది. కుంకుమ ఎలా ఉంటుంది? ఎర్రగా వెలిగిపోతూ ఉంటుంది కదా. దీని ఎత్తు 10 యోజనాలన్నమాట. ఈ 9వ ప్రాకారానికి 10వ ప్రాకారానికి మధ్యలో ఉన్న నేల, వృక్షాలు, మందిరాలు ఇవన్నీ కూడా పద్మరాగమయాలేట. ఈ ప్రాకారంలో ఎవరుంటారంటే ఎన్నో ఆయుధాలు ధరించిన వాళ్ళు, రత్నాలు ధరించిన వాళ్ళు, అలంకార ప్రియులు ఎంతోమంది ఉంటారట. వీరంతా కూడా ఆ మహాశక్తి కళాంశ రూపాలే. వీరిలో ఎవరి సదనం వారిదే, అంటే ఎవరి ఇల్లు వారివే అన్నమాట. వాళ్ళకి సొంతంగా ఇళ్ళు, వాహనాలు, వాళ్ళ మనుషులు అంతా వాళ్ళకి ఉంటారు. అక్కడ యుద్ధ సామాగ్రి ఉంటుంది. గజాలు, అశ్వాలు, రథాలకు అంతే లేదు, మొత్తం ఎన్నో ఉంటాయట వాళ్ళకి. తర్వాత 11వ ప్రాకారం వస్తుంది. 11వ ప్రాకారము గోమేధిక మణి నిర్మితమైనది. గోమేధికము అంటే ఏమిటి? హెసోనైట్. దీని ఎత్తు కూడా 10 యోజనాలు ఉంటుంది. ఈ ప్రాకారంలో ఎవరుంటారు? ఆ తల్లికి అంటే ఆ పరమేశ్వరికి ఎంతో దగ్గరగా మెలిగే 32 శక్తులు ఉంటాయట. ఈ 32 శక్తులు కూడా ఒక్కొక్కరు ఒక్కో లోకాన్ని కల్పించుకుని ఇక్కడ తమ విభవం కొద్దీ విహరిస్తూ ఉంటాయట. వీళ్ళలో కొన్ని పేర్లు చెప్తాను. రుద్ర, వీర్య, నంద, ప్రభ, కాళరాత్రి, భద్రకాళి, వికృతి, ఇంద్రాణి, నారి, నారాయణి మొదలైన పేర్లున్న ఈ 32 శక్తులు కూడా పరమేశ్వరికి ఎంతో ఆహ్లాదం కలిగిస్తూ ఉంటాయట. ఈ 32 శక్తుల దగ్గర ఎంతో సేన ఉంటుందన్నమాట. సేనా వాహిని ఉంటుందన్నమాట ఈ శక్తుల దగ్గర. ఆ సేనావాహిని ఎలా ఉంటారు? నిరంతరము కూడా అప్రమత్తతతో దేవి కనుసన్నలలో మెలుగుతూ ఉంటుంది ఈ సేనావాహిని అన్నమాట.
11వ ప్రాకారం దాటిన తర్వాత 12వ ప్రాకారం కనపడుతుంది. ఈ 12వ ప్రాకారము వజ్ర ప్రాకారం అన్నమాట, అంటే డైమండ్స్. ఈ 12వ ప్రాకారం ఎలా కనపడుతుందంటేట గోపురద్వార తోరణాలతో, గొలుసులతో, రత్న ఖచ్చితమైన మందిరాల వరసలతో, చక్కగా తీర్చిదిద్దినట్లున్న రాజవీధులతో ఈ ప్రాకారము చాలా రమణీయతను సంతరించుకుని కనపడుతుందిట. ఇక్కడ ఎవరుంటారు? ఎన్నో వేల సంఖ్యలో పరిచారికలు ఇక్కడ నివసిస్తూ ఉంటారు. ఒక్కొక్క పరిచారికకు 1,00,000కు పైగా దాసీజనం ఉంటారట. వీరంతా కూడా ఆ తల్లికి, భువనేశ్వరికి పరిచర్యలు చేస్తూ ఉంటారన్నమాట. పరిచర్యలు చేస్తూ అమ్మకు, దేవికి సింధూరము, కాటుక సిద్ధము చేయడము, పాదాలకు లత్తుక పారాణి అద్దడము, దేహానికి దివ్యశ్రీ చందనం పూయటము, ఇటువంటి పరిచర్యలన్నీ తల్లికి చేస్తూ ఉంటారట. పుష్పమాలికలు సరిచేసేవారు, కేశాన్ని అలంకరించేవారు, ఆభరణాలు తొడిగేవారు ఎందరో ఇక్కడ ఉంటారన్నమాట. ఇప్పుడు 13వ ప్రాకారం కనపడుతుంది. ఇది వైఢూర్య ప్రాకారము. వైఢూర్యము అంటే ఏమిటి? క్యాట్సై. ఇది కూడా 10 యోజనాల ఎత్తున ఉంటుంది. ఈ 13వ ప్రాకారంలో అసలు ఎక్కడ చూసినా మణులతో కట్టినటువంటి ఇళ్ళు, వాపీకూప తటాకాలతో చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ ఎవరుంటారంటే ఇక్కడ అష్టమాతృకలు ఉంటారు. 8 మంది దేవతలు అన్నమాట. వాళ్ళు ఎవరు? బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వారాహి, ఇంద్రాణి, చాముండి, వైష్ణవి, మహాలక్ష్మి. ఈ 8 మంది దేవతలకు, ఈ అష్టమాతృకలకు ఈ 13వ ప్రాకారమే నివాస స్థానం అన్నమాట. ఈ 8 మంది దేవతలు ఎలా ఉంటారంటే ఇక్కడ ఎన్నో కోట్లాది రథాలతో, ఆకాశాన్ని అంటుకునే పతాకాలతో, హంసలు, గరుడ, సింహ, వృషభాది వాహనాలతో, ఏనుగులు, గుర్రాలతో పరమేశ్వరి సేవలో మునిగి ఉంటారట ఈ అష్టమాతృకలు ఇక్కడ 13వ ప్రాకారములో. తర్వాత వచ్చేది ఇంద్రనీలమణి ప్రాకారమైన 14వ ప్రాకారము. ఇంద్రనీలము అంటే ఏమిటి? Blue sapphire. ఇది కూడా 10 యోజనాల ఎత్తున ఉండి పొడవైన రాజవీధులతో, ఎంతో అందమైన మందిరాలతో, ఎన్నో తోటలతో ప్రకాశిస్తూ ఉంటుందిట. ఈ 14వ ప్రాకారం చూడ్డానికి ఎలా ఉంటుందంటేట దాని ఆకారము షోడశదళ పద్మంలో ఉంటుందిట. షోడశదళము అంటే ఏమిటి? 16 దళములు, 16 పెటల్స్ అన్నమాట.
షోడశ దళములు ఉన్న పద్మం ఎలాగైతే ఉంటుందో అలా ఈ 14వ ప్రాకారం ఉంటుందిట. ఇక్కడ ఎవరుంటారు? 16 శక్తులు ఉంటారట. కొన్ని పేర్లు చెప్తాను. కరాళి, వికరాళి, ఉమా, సరస్వతి, దుర్గా, ఉష, లక్ష్మి మొదలైన 16 శక్తులు కూడా ఇక్కడ ఉంటారట. వాళ్ళు ఎలా ఉంటారట? వాళ్ళ ఒళ్ళు ఎలా ఉంటుందంటేట నీలమేఘశ్యామ రంగులో ప్రకాశిస్తూ ఉంటారట. ఖడ్గాలను ధరించి ఉంటారు, దేవిని సేవిస్తూ ఉంటారు. తర్వాత వచ్చేది 15వ ప్రాకారమైన మౌక్తిక ప్రాకారము. మౌక్తికము అంటే ముత్యాలు, పర్ల్స్. ఇక్కడ భవనాలన్నీ కూడా ముత్యాలతో కట్టబడి ఉంటాయి. 10 యోజనాల ఎత్తున ఉండి అష్టదళ పద్మంలాగా ఉంటుంది ఈ 15వ ప్రాకారము. అష్టదళ పద్మము అంటే ఏమిటి? 8 దళములు కలిగిన పద్మము, 8 పెటల్స్ అన్నమాట. ఇక్కడ ఎవరుంటారు? 8 మంది మంత్రినులు ఉంటారు. వాళ్ళు ఖడ్గములు ధరించి ఉంటారు. వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు ఇక్కడ? వీళ్ళకి గూఢచారులు ఉంటారన్నమాట. ఈ గూఢచారులను పంపుతారు ఇన్ఫర్మేషన్ తెమ్మని, వార్తలను తెమ్మని. ఎక్కడి నుంచి? సకల బ్రహ్మాండముల నుంచి. గూఢచారుల ద్వారా సకల బ్రహ్మాండాల వార్తలను సేకరించి ఈ 8 మంది మంత్రినులు కూడా శ్రీమాతకు ఆ వార్తలన్నీ కూడా నివేదిస్తూ ఉంటారన్నమాట. ఇంగిత జ్ఞానము, కార్యసాధనా నైపుణ్యము, వాక్చాతుర్యము కలిగిన ఈ మంత్రినులు క్షణకాలములో దేవి ఆజ్ఞలను అమలు చేస్తూ ఉంటారు. వీళ్ళ పేర్లేంటి? అనంగ కుసుమ, అనంగ కుసుమాతుర, అనంగ మదన, అనంగ మదనాతుర, భువనపాల, గగనవేగ, శశిరేఖ, గగనరేఖ. వీళ్ళు ఎర్రని రంగుతో ప్రకాశిస్తూ పాసము అంకుశము చేతబట్టి సకల బ్రహ్మాండాల వార్తలను దేవికి చేరవేస్తూ ఉంటారు. తర్వాత వచ్చేది 16వ ప్రాకారము. ఇది మరకత నిర్మితము. మరకతము అంటే పచ్చ, ఎమరాల్డ్ అన్నమాట. ఎంతో చక్కగా ఉండే ఈ 16వ ప్రాకారము సకల సౌభాగ్యాలతో వెలిగిపోతూ ఉంటుంది. షట్కోణాకారములో ఉంటుంది. షట్కోణములు అంటే ఏమిటి? 6 కోణములు, 6 ట్రయాంగిల్స్ అన్నమాట. ఒక్కో కోణంలో ఎవరున్నారో చెప్తున్నారు ఇప్పుడు. తూర్పు కోణంలో గాయత్రీ సహితుడైన బ్రహ్మ దర్శనమిస్తాడు. కుండిక అక్షసూత్రిక ధరించి వరహస్త దండహస్తాలతో ఉంటాడిక్కడ బ్రహ్మదేవుడు. వేదాలు, శాస్త్రాలు, పురాణాలు ఇక్కడ ఆకృతి ధరించి జగన్మాతను సేవిస్తూ ఉంటాయి. వాయవ్య కోణములో పరశువును అక్షమాలను చేతదాల్చిన మహారుద్రుడు ఉంటాడు. రక్షోకోణములో శంఖచక్రాలను ధరించిన సావిత్రి, అగ్నికోణములో ధననాయకుడైన కుబేరుడు, వరుణ కోణములో రతీసహితుడైన మన్మధుడు ఉంటారు. ఈశాన్య కోణములో పాశాంకుశాలను ధరించిన విఘ్నేశ్వరుడు, వినాయకుడు ఉంటాడు.
ప్రతి బ్రహ్మాండంలో కూడా బ్రహ్మాది దేవతామూర్తులు ఉంటారు కదా. ఆ బ్రహ్మాది దేవతామూర్తులకు, అన్ని బ్రహ్మాండాల్లో ఉండే బ్రహ్మాది దేవతామూర్తులకు ఇక్కడ ఈ 16వ ప్రాకారంలో ఉన్న బ్రహ్మాది దేవతామూర్తులు సమిష్టి రూపాలన్నమాట. వీరందరూ కూడా జగదీశ్వరుని సేవిస్తూ ఉంటారన్నమాట ఈ ప్రాకారములో. తర్వాత వచ్చేది 17వ ప్రాకారము. ఇది పగడముతో చేసినదన్నమాట. పగడము అంటే రెడ్ కోరల్, అందుకని ఎర్రగా మెరిసిపోతూ ఉంటుంది ఈ ప్రాకారము. ఇక్కడెవరుంటారు? పంచభూతముల స్వామినులు ఉంటారు. వాళ్ళు ఎవరు? వాళ్ళ పేర్లేంటి? హృల్లేఖ, గగన, రక్త, కరాళిక, మహేచుష్మ. వీళ్ళు పాసము అంకుశము ధరించి ఉంటారు. వాళ్ళ చేతులు ఎలా ఉంటాయి? వరద ముద్రతో, అభయముద్రతో ఉంటాయి. తర్వాత ఎన్నో ఆభరణాలు ధరించి ఉంటారుట. తర్వాత చివరిదైన 18వ ప్రాకారము వస్తుంది. ఇది దేనితో చేసినది? నవరత్నాలతో అన్నమాట. నవరత్నాల వాన కురుస్తున్నట్లుగా అలా ఉంటుంది ఈ ప్రాకారం. ఎక్కడ చూసినా ఏదైనా కూడా నవరత్నాలతో కట్టబడి ఉంటుందన్నమాట. ఇక్కడ ఎవరుంటారుట? ఆమ్నాయ దేవీ బృందము, వారి సదన సముదాయము, శ్రీదేవి అవతారములు, మహావిద్యాదులు, నిజావరణ దేవులతో, వాళ్ళ వాహనాలతో, ఎన్నో భూషణములతో కోటి సూర్య సమప్రభలై ప్రకాశిస్తూ ఉంటారట. ఇక్కడే సప్తకోటి మహామంత్రములకు అధిష్టాన దేవతలందరూ కూడా ఉంటారు. ఈ 18 ప్రాకారాల వర్ణన అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేశాము కదా. అన్నీ అయిపోయాక ఇప్పుడు ఏమనిపిస్తోంది? వీటి వర్ణన అసలు ఎవరూ వర్ణించడానికి వీలు కానటువంటిది అని అనిపిస్తోందా లేదా? అయినా కూడా వ్యాసుడు ఆయన తపశ్శక్తిని కూడగట్టుకుని ఈ వివరాలన్నీ కూడా మనకి ఇచ్చి ఉన్నారు. దానిని అంచనా వేయటానికి కానీ అర్థం చేసుకోవడానికి కానీ మానవ మస్తిష్కము సరిపోదు. అంటే వ్యాసుడు ఇచ్చిన ఈ వివరాలన్నీ కూడా మనం అర్థం చేసుకోవడం అంత తేలిక కాదు అని చెప్తున్నారన్నమాట. ఈ 18 ప్రాకారాల వర్ణన కూడా పూర్తి అయిపోయింది. తర్వాత ఏమొస్తుంది చెప్పండి? చింతామణి గృహము వస్తుంది. చింతామణి గృహము సాక్షాత్తు శ్రీ లలితాంబిక నివాస గృహము. ఈ 18 ప్రాకారాలే ఇలా ఉంటే ఇంకా ఆ తల్లి యొక్క ఇల్లు ఎంత అద్భుతంగా ఉంటుంది చెప్పండి. వచ్చే వీడియోలో అది అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. నమస్కారం.